స్నేహితులారా, మన జీవితంలో ధనం ఎంత ముఖ్యమో మనం ఆలోచిస్తాం. కానీ దేవుని మాట ఏమంటుంది? ఉగ్రత దినమున మన సంపద మనల్ని కాపాడగలదా? నేడు మనం సామెతలు పదకొండవ అధ్యాయం నాలుగో వచనంలో గొప్ప సత్యాన్ని తెలుసుకుందాం. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. ఈ వాక్యం మనకు ఒక స్పష్టమైన హెచ్చరికను ఇస్తుంది. ఉగ్రత దినము అంటే దేవుని తీర్పు దినము, అంటే మనం దేవుని ముందు నిలబడే రోజు. ఆ రోజున మనం సంపాదించిన ధనం మనకు ఏ సహాయము చేయదు. ఒక ఉదాహరణ చూద్దాం. ధనవంతుడి ఉదాహరణ. లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనాలు వరకు చూచినట్లయితే యేసు చెప్పిన కథలో ఒక ధనవంతుడు ప్రతిరోజు విలాసవంతమైన జీవితం గడిపాడు. అతనికి పక్కనే ఒక పేదవాడు లాజరు ఉండేవాడు. ధనవంతుడు లాజరును పట్టించుకోకుండానే తన జీవితం గడిపేశాడు. మరణానంతరం ధనవంతుడు బాధలో పడిపోయాడు. అతడు నరకంలో బాధపడుతున్నాడు. అతని ధనం అతనిని రక్షించలేకపోయింది. నీతిమంతుడి ఉదాహరణ. ఆదికాండము ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నోవాహు దేవునితో నడిచినవాడు. ఆయన నైతికంగా పవిత్రంగా జీవించాడు. సమస్త లోకము పాపములో ఉన్నప్పుడు దేవుడు తీర్పు తీర్చాడు జలప్రలయం ద్వారా. కానీ నోవాహును ఆయన కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. ఎందుకు? ఎందుకంటే నోవాహు నీతి మనిషి కాబట్టి. ఇలా ఒకరు ధనవంతులై కూడా రక్షించబడలేకపోయారు, మరొకరు నీతిమంతులుగా ఉండి దేవుని తీర్పు నుండి తప్పించబడ్డారు. మనము సంపద కోసం పరితపించకూడదు. మన మనసులు దేవుని వైపు తిప్పుకొని నీతిమంతులుగా జీవించాలి. అప్పుడు దేవుడు మనలను రక్షించుతాడు. ధనం కాకుండా నీతి మన ప్రాణాన్ని కాపాడుతుంది. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ లోకధనమును కాకుండా నీ దయలో నీతిగా జీవించే హృదయాన్ని నాకు ప్రసాదించుము. నీ కోపదినమున నాకు రక్షణ కలిగించుము. నీవే నా ఆశ్రయం, నీవే నా నీతి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను ప్రభువా, ఆమేన్. దేవుని వాక్యమును ప్రతిరోజు వినాలి, దేవుని దీవెనలు పొందాలి అని ఆశపడుచున్నారా? అయితే మన ఛానల్ను Subscribe చేయండి. ఈ వాక్యమును ఇతరులతో షేర్ చేయండి. ఈ వాక్యం మీ హృదయానికి తాకితే ఒక లైక్ చేయండి. మరింత మందికి ఈ వాక్యం చేరుతుంది. మీ అభిప్రాయమును కామెంట్ బాక్స్లో రాయండి. దేవుని మహాకృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.